అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తీతుకు రాసిన పత్రిక
తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదిహేనవ వచనము వరకు.
రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. దాసులైన వారు
దాసులైన వారు
అన్ని విషయములయందు
అన్ని విషయములయందు
మన రక్షకుడగు దేవుని ఉపదేశమును
మన రక్షకుడైన దేవుని ఉపదేశమును
అలంకరించునట్లు
అలంకరించినట్లు
తమ యజమానులకు ఎదురు మాట చెప్పక
తమ యజమానులకు ఎదురు మాట చెప్పక
ఏమియు అపహరింపక
ఏమి అపహరింపక
సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు
సంపూర్ణమైన మంచి నమ్మకం
అన్ని కార్యములయందు
అన్ని కార్యములయందు
వారిని సంతోషపెట్టుచు
వారిని సంతోషపెట్టుచు
వారికి లోబడి ఉండవలెనని
వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము.
వారిని హెచ్చరించుము. ఏలయనగా
ఏలయనగా
సమస్త మనుషులకు
సమస్త మనుషులకు
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
మనము భక్తిహీనతను
మనం భక్తిహీనతను
ఇహలోక సంబంధమైన
ఇహలోక సంబంధమైన
దురాశలను విసర్జించి
దురాశలు విసర్జించి
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము
అనగా మహాదేవుడును
అనగా మహాదేవుడును
మన రక్షకుడునైన యేసుక్రీస్తు
మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు
మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు
ఎదురుచూచుచు
ఎదురు చూచుచు
ఈ లోకములో
ఈ లోకములో
స్వస్థ బుద్ధితోనూ
స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని
నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
మనకు బోధించుచున్నది.
ఆయన సమస్తమైన
ఆయన సమస్తమైన దుర్నీతి నుంచి మనలను విమోచించి
దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను
తన కోసరము పవిత్రపరచుకుని
తన కోసము పవిత్రపరచుకుని
తన సొత్తుగా చేసుకొనుటకు
తన
తన్ను తానే మన కొరకు
తను తానే మన కొరకు అర్పించుకొని
అర్పించుకొనెను. వీటిని గూర్చి బోధించుచు
వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు
హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో
సంపూర్ణ అధికారంతో
దుర్బోధను ఖండించుచూ ఉండుము.
దుర్బోధనను ఖండించుచూ ఉండుము.
నిన్నెవనిని తృణీకరింపనీయకుము.
నిన్నెవరిని తృణీకరింపకుము.
నిన్నెవనిని తృణీకరింపనీయకుము.
నిన్నెవరిని తృణీకరింపనీయకుము.